జరుగుతుంది. ఆమె కొరకు త్యాగం చేస్తాడు, ఆయన కొరకు ఆమె త్యాగం చేస్తుంది. అలా లేకుండా మూర్ఖత్వమే అలవాటైపోయింది అనుకోండి, ఎంతసేపు నేనన్నదే, ఆయన ఏమిటి ఆవిడికి అక్కర్లా, ఎంతసేపు నేనన్నదే ఆవిడ సంగతి ఏమిటి ఆయనకు అక్కర్లా. సమాజానికి బరువు కావు అటువంటి దాంపత్యాలు. ఎందుకా దాంపత్యం? ఆయన గురించి ఆలోచించదు ఆవిడ, ఆవిడ గురించి ఆలోచించాడు ఆయన. ఎందుకా దాంపత్యం? కానీ త్యాగము లేని సమైక్యత ఉండదు. అసలు నిజానికి త్యాగము ప్రేమ పండడానికి కారణం. మీరు చూడండి, ఆవిడికి గోంగూర పచ్చట్లో వెల్లుల్లిపాయ వేసుకు తినడం అంటే చాలా ఇష్టం పుట్టింట్లో. పుట్టింట్లో అది అలవాటు, ఏదో కాస్త వెల్లుల్లిపాయ పోపెట్టి గోంగూర పచ్చడి వేసుకు తింటుంది అమ్మాయి. ఆయనకి వెల్లుల్లిపాయ వాసన తగిలితే వాంతి వస్తుంది. ఆవిడ మెట్టినింటికి వచ్చిన తర్వాత ఆయనకి వెల్లుల్లి